హాయ్ అండి. ఇంట్లో కొన్ని వాల్నట్స్ అయితే మిగిలిపోయాయి అన్నమాట. అవి కొంచెం చేదుగా ఉంటాయి కాబట్టి పిల్లలు తినడానికి ఇష్టపడట్లేదు. అందుకనేసి నేను ఏం చేద్దామా అని ఆలోచించి వీడియోస్ అయితే చూశాను. నాకు ఒక వీడియో అయితే చాలా సింపుల్గా అండ్ ఈజీగా ఉంది. సో నేనైతే ఫస్ట్ వీటిని నెయ్యిలో కొంచెం ఫ్రై చేసుకోవాలి. వీటిని మంచిగా మనం నానబెట్టుకొని తింటేనే బాగుంటుంది హెల్త్కి కూడా. సో పిల్లలు తినట్లేదు కదా అని చెప్పేసి నేను ఇలా ట్రై చేస్తున్నాను. కొంచెమే ఉన్నాయి, నేను చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని కొంచెం నెయ్యిలో ఫ్రై చేశాను అనమాట. సో దానికి సరిపడినంత బెల్లం అయితే తురుముకొని తీసుకున్నాను. దీంట్లో నేను వాటర్ ఏమి వేయట్లేదు, కొంచెమే కదా బెల్లం. మళ్ళీ వాటర్ వేస్తే ఎక్కువసేపు పాకం ఉడికిన దాకా వెయిట్ చేయాలి. కొంచెం బెల్లమే కాబట్టి అది కరిగిన దాకా అట్లా గంటతో కలుపుతూ ఉంటే మనకి అదే కొంచెం లూజుగా అయిపోయి మళ్ళీ పాకం గట్టిపడుతుంది. సో నేను ఇది స్టీల్ది తీసుకున్నా కదా బాండి, అడుగంటుద్ది అనేసి మంచిగా కలుపుతూ ఉన్నాను సిమ్లో పెట్టి. ఇది ఇప్పుడు చూడండి మంచిగా లూజుగా అయింది. ఇది కొంచెం గట్టిపడిన తర్వాత సేమ్ మనం పల్లి పట్టీలు, నువ్వులు చెక్కలు అట్లా చేసుకుంటారు కదా బెల్లంతో, సేమ్ అంతే అనమాట. ఇంక ఈ పాకంలో మనం ముందుగా కొంచెం ఫ్రై చేసి పెట్టుకున్న వాల్నట్స్ అయితే వేసి బాగా కలుపుకొని ఇట్లా కొంచెం అచ్చులాగా వేసుకోవటమే. నేను ఒక చిన్న గిన్నెలో నెయ్యి రాసి వేసాను అనమాట. బయట మనకి ఇట్లా రౌండ్ షేప్లో అమ్ముతారు కదా, సో అలా ట్రై చేద్దామని వేసాను. నేను పూర్తిగా ఆరిన దాకైతే ఉండలేదు, సో అందుకే నాకు రౌండ్ షేప్ అయితే రాలేదన్నమాట. సో ఆరిన తర్వాత సో ఇట్లా వచ్చింది. టేస్ట్ అయితే బాగుంది. కొంచెం నేతిలో ఫ్రై చేసాం కదా, కరకరలాడుతూ బాగుంది. అయినా కూడా కొంచెం చేదు ఉందండి, బెల్లంతో ఉంది కాబట్టి తినేయచ్చు.